పశ్చిమగోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఉండిలో మెగా డిఎస్సి ఫలితాలు సాధించిన అభ్యర్థులను శుక్రవారం ఘనంగా సత్కరించారు మా తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు కరిమెరక నాగరాజు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో భాగంగా మెగా మెగాడిఎస్సిలో ఏకకాలంలో పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కుతుంది అన్నారు స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ ఉద్యోగం సాధించిన బెహరా శంకర్రావు మాట్లాడుతూ మెగా మెగాడిఎస్సిని ఆంధ్ర ఐఏఎస్గా కొలుస్తారని ఇలాంటి ఉద్యోగం సాధించినందుకు ఆనందంగా ఉందన్నారు కష్టపడి సంపాదించిన జ్ఞానాన్ని ప్రైవేటు సంస్థల పరం కాకుండా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు అందించి ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని సందర్భంగా తెలిపారు ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పాల్గొన్నారు డిఎస్సి తీయడం దాంట్లోని అందరినీ బాగా చదువుకునే వాళ్ళు ఉద్యోగాలు ఇవ్వడం అన్నది మనకు ఆనవాయితీగా వస్తుంది ఏ మాట అయితే ఇచ్చిందంటే గవర్నమెంట్ రాగానే డిఎస్సి తీస్తామని మాట ఇచ్చారు మాట ప్రకారంగా అలాగే పదహారు వేల మంది ఉద్యోగాలు ఇచ్చారు ముఖ్యంగా డిఎస్సి ని ఆంధ్ర ఐఏఎస్ అంటారండి ఎందుకంటే ఐఏఎస్ కి ఎంతైతే కష్టమో ఎంత కఠోర శ్రమైతే అవసరమో డిఎస్సి సాధించాలంటే కూడా అంతే శ్రమ అవసరం అండి ఇప్పుడు నేను ఒక్కనే కానీ నేను నవ్వర్ని కలిపినా సరే అరౌండ్ ఒక సంవత్సరం సంవత్సరం పాటు ఫ్యామిలీ పరిస్థితులు అన్నిటిని పక్కన పెట్టి పగలు రాత్రి నిద్ర అన్ని పక్కన పెట్టి అన్ని పక్కన పెట్టి కూర్చుని చదివితేనే ఈ విజయం సాధించిన వాళ్ళం అటువంటి విజయం సాధించడానికి సహకరించినటువంటి పేరెంట్స్ అలాగే ఫ్యామిలీ మెంబర్స్ అలాగే సరౌండింగ్ ఉన్నటువంటి అందరూ కూడా వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం మేము ప్రైవేట్ సంస్థలకు లేదంటే ప్రైవేట్ ఇన్స్టిట్యూట్స్ లో అక్కడక్కడ కాదు మా టాలెంట్ యూజ్ చేయటం ఆ టాలెంట్ ని గవర్నమెంట్ పిల్లలకి గవర్నమెంట్ స్కూల్స్ ద్వారా అందిస్తే గవర్నమెంట్ ఎడ్యుకేషన్ ద్వారా ఖచ్చితంగా ఏమవుతుందంటే గవర్నమెంట్ ఎడ్యుకేషన్ డెవలప్ అవుతుంది మనకు